హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో క్విక్గా అలాగే చాలా టేస్టీగా ఉండే పెసరపప్పు టమాటా రెసిపీని చూపించబోతున్నానండి. చాలా బాగుంటుందండి టేస్ట్. కూరగాయలు లేనప్పుడు అందరికీ గుర్తొచ్చేది పప్పు. మరి అలాంటి పప్పుని ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నానండి. మీరు మామూలుగా అయినా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇక్కడ కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పుని చక్కగా వాష్ చేసుకున్నాక ఒక కప్పుకు గాను మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలండి. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి నేను రెండు పెద్ద టమాటాలని కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా కుక్కర్లో యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలండి. మీరు మామూలుగా చేసుకునేలా ఉంటే ముందు పప్పుని ఒక హాఫ్ వరకు ఉడికిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ప్రెషర్ అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి దీన్ని చక్కగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకునే ముందు కొంచెం ఉప్పు వేసుకొని ఇలాగ మ్యాషర్తో కానీ పప్పుగొత్తితో కానీ బాగా మెదుపుకోవాలండి. మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పప్పుని తాలింపు వేసుకోవాలి. తాలింపుతోనే పప్పు రుచి ఇంకొంచెం పెరుగుతుందండి. తాలింపు కోసం ప్యాన్ పెట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగ పొట్టు తీసి వేసుకోండి. అలాగే తాలింపు దినుసులండి, ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా వేగాలండి. వేగిన తర్వాత ఉడికించుకున్న పప్పును వేసుకొని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఇలాగా ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతేనండి. ఇంకా స్టవ్ ఆపేసి వేడి వేడి అన్నంలో ఈ పప్పు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేయండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.